దేశంలోని పేద మధ్య తరగతి ప్రజలకు కేంద్రం శుభవార్త తెలిపింది. వస్తువులు, సేవలపై పన్నులు తగ్గిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇటీవలే అమల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా కొత్త జీఎస్టీ ధరలు September 22 నుంచి అమల్లోకి వచ్చాయి. గతంలో 4 పన్నుల స్లాబ్లు 5, 12, 18, 28% ఉండగా ఇకపై 2 స్లాబ్లు 5, 18% మాత్రమే ఉంటాయి. వంటగది సరుకుల నుంచి ఎలక్ట్రానిక్స్, మందులు, వైద్య పరికరాలు, వాహనాలు, వ్యక్తిగత జీవిత ఆరోగ్య బీమా, పాలసీ ప్రీమియం ధరలు ఇలా మొత్తం 375 రకాల ఉత్పత్తులపై పన్ను రేట్లు తగ్గాయని వాణిజ్య పన్నుల శాఖ వరంగల్ డివిజన్ జాయింట్ కమిషనర్ శశిధర్ తెలిపారు.
కామన్ మ్యాన్ దృష్టిలో పెట్టుకొని, లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ని దృష్టిలో పెట్టుకొని, తర్వాత రైతులు, అగ్రికల్చర్ సెక్టర్, తర్వాత ఆరోగ్య రంగం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ పన్ను సంస్కరణలు అనేటి జిఎస్టి కౌన్సిల్ నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇప్పుడు నేను చెప్పిన కామన్ మ్యాన్ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో చాలా వరకు రేట్స్ అనేటివి తగ్గుతున్నాయి. ఆ తగ్గే వస్తువుల వివరాలు, సేవలు ఈ విధంగా ఉన్నాయి. దీనిలో భాగంగా ఇదివరకు జిఎస్టీలో 4 రకాల పన్ను రేట్లు ఉండేటి, 5%, 12%, 18%, 28% అనేటి. ఇప్పుడు ఈ 4 రకాల రేట్లను కేవలం 2 రకాల రేట్లుగా కన్వర్షన్కి ఇచ్చేశారు. హైయెస్ట్ రేటు 18%, లోయెస్ట్ రేట్ 5%గా పెట్టారు. ఇవి కాకుండా కొన్ని స్పెషల్ లగ్జరీ ఐటమ్స్కి మాత్రం 40% పెట్టారు. ఆ 40% అనేది ఈ రోజు నుంచి అమల్లోకి రావటం లేదు. అవి అక్టోబర్ ఎండింగ్, నవంబర్ 1 నుంచి అవి అమల్లోకి వస్తాయి. మిగిలిన రేట్లు మాత్రం ఈ రోజు నుండే అమల్లోకి వచ్చేస్తున్నాయి.
గతంలో 4 రకాల పన్ను రేట్లు ఉండగా ప్రస్తుతం 2 రకాల రేట్లను ఏర్పాటు చేశారని తెలిపారు. 5%, 18% పన్ను రేట్లు అమల్లోకి తెచ్చారు. ఇవి కాకుండా కొన్ని రకాల ప్రత్యేకమైన లగ్జరీ ఐటమ్స్కు 40% పన్ను రేటు విధించారు. ఆ 40% పన్ను రేటు అనేది అక్టోబర్ చివరి వారం నుంచి అమల్లోకి రానుంది. ఈ తగ్గింపు ధరలపై తమ సిబ్బందికి అవగాహన సదస్సులు నిర్వహించినట్లు తెలిపారు. తగ్గించిన ధరల ప్రకారమే వసూలు చేయాలని ట్రేడ్ కమ్యూనిటీలకు చెప్పడం జరిగిందన్నారు.
సున్నా రేటు, ఏ రేటు నుంచి అయినా సున్నా రేటుకు తగ్గిపోయిన కమోడిటీస్ వివరాలు కామన్ మ్యాన్కు ఉపయోగపడే యూహెచ్టి మిల్క్ అంటున్నాం. ఇవాళ రేపు సిటీలో ప్యాకేజ్డ్ మిల్క్లో భాగంగా కూడా UHT milk, ultra high temperature మిల్క్ని zero రేటుకి తీసుకొచ్చారు. తర్వాత 5% రేటుకి 12% ఉండొచ్చు, 18% ఉండొచ్చు. అట్లాంటి వాటి నుంచి 5%కి తగ్గించిన కొన్ని సరుకులు కామన్ మ్యాన్ వాడేటి హెయిర్ ఆయిల్, తలకి రాసుకునే నూనె, తర్వాత టాయిలెట్ సోపు, షాంపూలు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు, కిచెన్లో ఉండే వంట సామాగ్రి, ఇవన్నిటికి వీటిని కూడా 5%కు తీసుకొచ్చారు. మధ్యతరగతి మానవులు, మధ్యతరగతి జీవులు వాడే ఎయిర్ కండిషన్ మిషన్స్ని 28% నుంచి 18%కు తగ్గించడం జరిగింది. 32 ఇంచుల టీవీస్ వరకు, చిన్న టీవీ నుంచి 32 ఇంచుల వరకు కూడా వాటిని 28% నుంచి 18%కు తగ్గించడం జరిగింది. మోటార్ సైకిల్స్ కానీ, మిడిల్ క్లాస్ మధ్యతరగతి జీవుల కలల ఇదైనప్పటికీ ఒక చిన్న కారు కానీ, ఇవన్నీ రేట్ ఆఫ్ ట్యాక్స్ను 28% నుంచి 18%కు తగ్గించడం జరిగింది. ఇవన్నిటికన్నా ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం ఇప్పటికి కూడా అగ్రికల్చర్ సెక్టర్ మీద ఎక్కువ ఆధారపడి ఉన్నది. వీళ్ళ కోసం ట్రాక్టర్స్ మీద పన్నుని 12% నుంచి 5% తగ్గించడం జరిగింది.
తగ్గించిన వస్తువులపై ఎంఆర్పి మోడిఫికేషన్ చేస్తారు. వాటిపై తగ్గిన ధరల స్టిక్కర్లు అంటిస్తారు. తమ శాఖకు చెందిన అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని, ఎవరైనా తగ్గిన ధరలకు కాకుండా ఎక్కువ ధరలకు వాటిని అమ్మితే చట్టపరంగా వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
కామన్ మ్యాన్ దృష్టిలో పెట్టుకొని ఏదైతే రేటు సంస్కరణలు చేశారో అవి వాళ్లకు అందేటట్లుగా మేము చర్యలు, అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటి నుంచి ఈ చర్యలు ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి ఇంకొక వారం 10 రోజుల వరకు కూడా అవగాహన సదస్సులు, అవగాహన వాటి రూపంలో కూడా జరుగుతాయి. ఇది ప్రజలందరూ ముఖ్యంగా గమనించాలని మేము ఎంఆర్పీలు మాడిఫై చేయాలి అనేది మాడిఫికేషన్ ద్వారా చేయిస్తున్నారు. అవి కంపెనీలన్నీ పైనుంచే వాటి మీదకి ఆదేశాలు అందజేయబడ్డాయి. అవన్నీ మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. చర్యలు తప్పకుండా చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. అధికారులు జాగ్రత్తగా గమనిస్తున్నారు. మాధ్యమం ద్వారా మేము తెలియజేస్తున్నాం.